The Bapatla Ecclesia of Yashua Messiah channel నుండి వచ్చు మరి యొక్క సందేశానికి స్వాగతం. మతం యొక్క అసత్య బోధల నుండి పరిశుద్ధులకు ఒకసారే అప్పగింపబడిన బోధల్లోనికి దేవుడు మిమ్మల్ని నడిపించునుగాక. ఈ సందేశం మీకు మీ కుటుంబానికి ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఇంతకీ ఈ మతాలు ఎవరివి? ఎందుకు యేసుప్రభు వారి యొక్క మెసేజ్ని అడ్డుకుంటున్నాయి? నిజమైన సంఘం ఎలాంటిది అంటే సరైన రీజనింగ్ చేయగలగాలి, లాజిక్ ఉండాలి, సెన్స్ ఉండాలి. దేవుని రాజ్యం ఏంటి? యేసుప్రభు వారు ప్రకటించడం ఏంటి? అది మతస్థులు అడ్డుకోవటం ఏంటి? వాళ్ళకేం లాభం? వాళ్ళు ఎందుకు అలా చేస్తున్నారు? అది అర్థం కావాలి మనకి. యేసు ప్రభు వారి యొక్క సువార్త ప్రకారం ఈ లోకము ఒక రాజ్యము, ఈ లోకానికి అధికారి వేరు. ఈ లోకములో ఉన్న అధికారి యొక్క అధికారం నుండి మీరు దేవుని రాజ్యపు అధికారంలోకి రావాలి. ఇది పాయింట్. మీరు చీకటి అధికారం కింద ఉన్నారు. మీరు దేవుని యొక్క రాజ్యంలోకి ఎందుకు రావాలంటే వెలుగు అధికారం కిందకి రావాలి. మీరు మతాలు అనుకుంటున్నారే, మతాలు కాదు, మతాలు వెనక ఇంకొకడు ఉన్నారు. ఎవరు అంటే ఈ లోక అధికారి, వాడిది ఈ రాజ్యము. యేసు ప్రభువారు నలభై దినములు ఉపవాసం చేసినప్పుడు ఎవరు వచ్చారు ఆయన్ని శోధించటానికి? వాడు ఈ లోక రాజ్యపు అధికారి. వారేం చేస్తున్నాడు? మతాన్ని క్రియేట్ చేసి దేవుని రాజ్యాన్ని తలుపులు మూసేస్తున్నాడు. దేవుని రాజ్య సువార్త అంటే ఏంటంటే తెలుసా? మీరు ఈ లోక చీకటి రాజ్యము నుండి విడుదల పొందాలి. అది యేసు ప్రభువారి యొక్క గోలు. మీరేదో మీ మతంలో నుంచి మా మతంలోకి రావాలని కాదు, మీరు మత మార్పిడి చేసుకోవాలని కాదు. మీరు ఈ చీకటి రాజ్యము నుండి, ఈ అపవాది అంధకార సంబంధమైన లోకము నుండి మీరు బయటపడాలి. ఇది యేసు ప్రభువారి యొక్క శుభవార్త యొక్క ముఖ్య ఉద్దేశము, రాజ్య సువార్త ప్రకటించటంలో. ఇది దేవుని రాజ్యము, చీకటి రాజ్యం కాదు. ఇది వెలుగు రాజ్యము. ఇదేదో చైనా రాజ్యము, అమెరికా రాజ్యము, ఫలానా రాజ్యం కాదు. ఇది ఇది దేవుని రాజ్యము. మొత్తం చీకటి రాజ్యానికి వ్యతిరేకం. అలా ఆలోచించనివ్వకుండా అపవాది మతాల్ని క్రియేట్ చేసి దేవుని రాజ్య సువార్త అందనీయకుండా ప్రజలందరికీ ఏం చేస్తున్నాడో ఇప్పుడు మీకు చూపిస్తా. అసలు విషయాన్ని కప్పిపెట్టేస్తాడండి వాడు. రెండవ కొరింథీ నాలుగో అధ్యాయము నాలుగో వచనం, దేవుని స్వరూపి అయి ఉన్న క్రీస్తు మహిమను కనబరుచు సువార్త ప్రకాశము వారికి ప్రకాశింపకుండు నిమిత్తము ఈ యుగ సంబంధమైన దేవత, ఈ లోక దేవుడు అని అర్థం. అది సరైన ట్రాన్స్లేషన్ చేయలే, ఇంగ్లీష్లో బాగుంటది. ఇది గాడ్ ఆఫ్ this world అని ఉంటది. ఈ యుగానికి సంబంధించిన దేవత లేదా దేవుడు అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గుడ్డితనము కలుగజేస్తున్నాడు. యేసు ప్రభు వారి యొక్క సువార్తని పక్కకు నెట్టేస్తున్నాడు. ఆయన దేవుని రాజ్య సువార్త చెప్తే వీళ్ళు సిలువ సువార్త చెప్తారు, వీళ్ళు రక్తం సువార్త చెప్తారు, పాప పరిహారార్థ సువార్త చెప్తారు, యేసు ప్రభువారి పుట్టుక సువార్త చెప్తారు, యేసు ప్రభువారి మరణ పునరుద్ధాన సువార్త చెప్తారు. ఎందుకు? ఒరిజినల్ విషయం మీకు అందకూడదు. పరలోక రాజ్య తలుపులు మూయబడాలి, మీరు అందులో ప్రవేశించకూడదు కదా, మీరు బాగుపడకూడదు కదా. అందుకని వేరే విధంగా ఒక మతాన్ని క్రియేట్ చేసి మతంలో ఆయన పేరే పెట్టి వేరే విధంగా మనల్ని మోసం చేస్తూ ఉన్నాడు, మానవుల్ని మోసం చేస్తూ ఉన్నాడు. యేసు ప్రభువారు ఏం చేస్తున్నారో తెలిసింది ఒక అపవాదికే. నా రాజ్యానికి ఎసరు పెడుతున్నాడు ఈయన. ఎందుకు అలా చేశాడు యేసు ప్రభువారు? మళ్ళీ క్లుప్తంగా మీ ముందుకి కొన్ని విషయాలు తీసుకొస్తాను, జాగ్రత్తగా గమనించండి. ఏదైనా తోటలో నుండి ఆదాము ఎగ్జైల్ అయ్యాడు, అంటే బహిష్కరించబడ్డాడు పాపం చేయటం వల్ల. దేవుని యొక్క రాజ్యములో నుండి బయటికి నెట్టివేయబడ్డాడు పాపం చేయటం వల్ల. మోసపోయాడు కాబట్టి దేవుడు వీరిని క్షమించి మరలా లోపలికి తీసుకురావటానికి ప్రయత్నం చేస్తున్నాడు. నోవాహుతో వాగ్దానం చేశారు, అబ్రహాముతో వాగ్దానం చేశాడు. అవన్నీ వాగ్దాన నిబంధనలు. ఏ నిబంధన అయినా ఎలా ఉంటుందంటే ఒక అగ్రిమెంట్ లాగా జరుగుద్ది అనమాట. అయితే మానవుడు లోపలికి రావటానికి, దేవుని రాజ్యంలోకి ప్రవేశించటానికి అపవాది అడ్డుకట్టలు వేస్తూనే ఉన్నాడు. సింపుల్గా ఈజీగా మానవుల్ని అగ్రిమెంట్లో నుంచి తొలగిపోయేటట్టు చేస్తున్నాడు. నోవాహుతో నిబంధన చేసుకుంటే అక్కడ తొలగించాడు, అబ్రహాంతో నిబంధన చేసుకుంటే అక్కడ తొలగించాడు, ఇశ్రాయేల్తో నిబంధన చేసుకుంటే అక్కడ తొలగించాడు. అరే ఏ నిబంధన చేసుకున్నా వాళ్ళు తొట్టిల్లేటట్టు చేస్తున్నాడండి అపవాది. ఈజీగా ఈ మానవుల్ని ఇన్ఫ్లుయెన్స్ చేసి వారిని తన చీకటి రాజ్యం వైపు నడిపిస్తున్నాడు. అయితే దేవుడైన యెహోవా ఏమన్నాడంటే, సీడ్ ఆఫ్ అబ్రహాం, ఈ యొక్క అబ్రహాము సంతానము ఎవరైతే ఉన్నారో అతను వచ్చి మాత్రమే మిమ్మల్ని రక్షిస్తాడు. ఎవరైనా ప్రభువైన యేసుక్రీస్తు. సో నూతన నిబంధన ఇశ్రాయేలీలతో ఎందుకు చేయబడింది అంటే, ఈ అపవాది యొక్క ఇన్ఫ్లుయెన్స్లో పడకుండా, ఈ చీకటి ఇన్ఫ్లుయెన్స్లో నుంచి బయటపడటానికి, అపవాది తంత్రములను కనిపెడటానికి, వాడి ఇంకా ఎన్నటికీ వీరిని పాపంలోకి నడిపించకుండా చేయడానికి నూతన నిబంధన యేసుక్రీస్తు ద్వారా చేశాడు. అందుకే యేసు ప్రభువారు ఏమంటున్నారు? నేను జయించి నేను తండ్రి సింహాసనం మీద ఎలా కూర్చున్నానో, ఎవరైతే అలాగా అపవాది రాజ్యాన్ని జయిస్తాడో, అపవాది యొక్క అధికారాన్ని జయిస్తాడో వాడు నాతో పాటు సింహాసనం మీద కూర్చుంటాడు. అందుకే కదా నేను నూతన నిబంధన చేసింది అంటున్నాడు యేసు ప్రభువారు. ఇప్పుడు అర్థమైందా మీకు? సో దేవుని రాజ్యమే ప్రభువారు ఎందుకు ప్రకటించారంటే, అపవాది రాజ్యం ఉన్నది. ఆ రాజ్యము మనుషులను మాయ చేస్తూ పాపాలు చేయిస్తూ వాళ్ళని మరణం వైపు లాకెళ్తుంది. ఎలాగో చెప్పమంటారా? జాగ్రత్తగా గమనించాలి అందరూ. అపవాది రాజ్యం అంటే ఏమనుకుంటున్నారు? అందులో అబద్ధికులు ఉంటారు, మోసగాళ్ళు ఉంటారు, మ్యానిపులేటర్స్ ఉంటారు, సిగ్గులేని వాళ్ళు ఉంటారు, దొంగలు ఉంటారు, దోచుకుని వారు ఉంటారు, వ్యభిచారులు ఉంటారు, గౌరవ మర్యాదలు లేని వాళ్ళు ఉంటారు, అక్రమ సంపాదకులు ఉంటారు, అన్యాయంగా ప్రవర్తించే వాళ్ళు ఉంటారు. అంతా చీకటి సామ్రాజ్యంలో ఉన్నవారి గుంపు. మరి దేవుని రాజ్యం అయితే నీతిమంతులుండే గుంపు. అక్కడ పరిశుద్ధులు ఉంటారు, నీతిమంతులు ఉంటారు, ప్రేమ, ఆప్యాయత, అనురాగం కలిగిన వాళ్ళు అక్కడ ఉంటారు. ఈ లోక రాజ్యములో నుండి మనల్ని బయటకు తీసుకురావడానికి దేవుని రాజ్య సువార్త ప్రకటించాడు యేసు ప్రభువారు. ఎంతమందికి అర్థమవుతుంది చెప్పేది?